బీఎస్పీ పార్టీ కార్యకర్తని. నా పేరు గురజాల అప్పారావు. మాచర్ల నియోజకవర్గంలో బీఎస్పీ పార్టీ అభిమానిగా పార్టీలో పదవులు నియోజకవర్గ ప్రధాన చేసి ఉన్నాను నేను. అయితే పట్టణంలో కాన్షీరామ్ గారి విగ్రహం పర్మిషన్ ఇవ్వమని చెప్పి బీఎస్పీ వ్యవస్థాపకుల యొక్క నాయకుడు పర్మిషన్ ఇవ్వాలని చెప్పి మాచర్ల తహసీల్దార్ గారికి అర్జీ ఇవ్వటం జరిగింది. నా పేరు గురజాల అప్పారావు. 2014 నుంచి బీఎస్పీ పార్టీ అభిమానిగా, కార్యకర్తగా పార్టీలో పనిచేసి ఉన్నాను నేను. ఈ విగ్రహానికి ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి కూడా అర్జీలు అందజేసి త్వరలో మాచర్ల మండల తహసీల్దార్ గారి ఆఫీస్ ఎదురుగా రోడ్డు డివైజర్ మధ్యలో పెట్టడానికి పర్మిషన్ ఇవ్వాలని చెప్పి విన్నపం తెలియజేస్తూ,
అందరికీ జై భీములు, జై బీఎస్పీ, జై బహుజన. నా పేరు జట్టిపాల వెంకటేష్ జాంబవరాజు. మరి 2014లో మాచర్ల నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన లీడర్గా, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఎన్నో కార్యక్రమాలు, మరి 20 సంవత్సరాల బీఎస్పీలో సీనియర్ నాయకుడిగా కొనసాగుతున్నాం. మరి మేమందరం కూడా బీఎస్పీ మాన్యశ్రీ కాన్షీరామ్ గారి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం కోసం, పర్మిషన్ కోసం మాచర్ల తహసీల్దార్ కార్యాలయం ఎదుట డివైజర్ రోడ్డు పక్కన కావాలని గతంలో కూడా భూమి పూజ చేసి ఆగటం జరిగింది. మరి బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మరి బందెల గౌతమ్ గారు సీనియర్ నాయకులైన మరి రాష్ట్ర అధ్యక్షులు నాయకత్వంలో వారి అనుమతితో, జిల్లా నాయకుల అనుమతితో మరి మాచర్ల పట్టణంలోని కాన్షీరామ్ గారి విగ్రహానికి బహుజన కళాకారులు, బహుజన రైతు కూలి మహిళలు, మరి బహు కళాకారులు అందరం కూడా ఏకమై బహుజన రాజ్యం కోసం ముందుకు వెళ్తున్నాం. కాబట్టి మరి సీనియర్ బీఎస్పీ నాయకుడిగా మరి గురజాల అప్పారావు గారు మేమందరం కలిసి ఎంఆర్ఓ గారికి వినతిపత్రం వేయడం జరిగింది. అతి త్వరలో రాష్ట్ర నాయకులు జిల్లా నాయకత్వాన్ని సందర్శించి మరి పర్మిషన్ తీసుకొని మరి మాచర్ల పట్టణానికి మరి మాన్యవారి కాన్షీరామ్ గారి విగ్రహాన్ని మరి ఏపించాలని కూడా మరి జిల్లా నాయకుల్ని, రాష్ట్ర నాయకులను అనుమతిని కోరటం జరుగుతుంది. అతి త్వరలో మరి కలెక్టర్ గారి ఫైల్లో కూడా పెట్టడం జరుగుతుందని, మరి బహుజన రాజ్యం కోసం మాన్యవారి కాన్షీరామ్ గారి బడుగు బలహీన వర్గాలకు మరి ఆత్మగౌరవం, కుల మత భేదాలు లేకుండా బహు కళాకారులు అందరూ కూడా మరి ఆమోదించాలని కూడా ఈ మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అందరికీ జై భీములు, కళాభివందనాలు, జై బీఎస్పీ, జై బహుజన.
జై జై.